మీరు ఎంఆర్పిఎస్లో పనిచేసారు గతంలో.
అవును తమ్మి.
మందకృష్ణ అన్న శిష్యురాలు. ఆయన అవుట్ రైట్గా revanth reddy మీద విరుచుకుపడుతున్నాడు.
మామ.
ఏ ప్రతిపక్ష నాయకుడు కూడా అంత విరుచుకుపడతలేడు. మాదిగల ద్రోహి, బ్రోకరు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఈవెన్ ఇప్పుడు బీజేపీ పార్టీకి అవుట్ రైట్గా సపోర్ట్ చేస్తున్నాడు ఓట్లేమని. ఎట్లా మరి నిజంగా ద్రోహి revanth reddy? మరి మందకృష్ణ అన్న మాట్లాడేది నిజమేనా అసలు?
అంటే కృష్ణన్న మాట్లాడే దాంట్లో నిజాలున్నాయి.
ఉన్నాయా?
ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో 3 ఎస్సీ పార్లమెంటు పరిధి ఉన్నాయి, అవునే కదా? 3 ఎస్సీ రిజర్వేషన్. మాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మా దేవుడు, తన పెట్టిన రిజర్వేషను 3 ఉన్నాయి ఎంపీ స్థానాలు. మరి 3 ఎంపీ స్థానాలలో మా మాదిగలకు ఒక్కటని ఇవ్వద్దా? మేము జనాభాలో 18% పైగా ఉన్నోళ్ళం కదా. ఇలా ఏ పార్టీ జెండా కలర్ ఎలగాలన్నా, రెపరెపలు ఆడాలన్నా మోసేటోళ్ళం, ఎత్తుకునేటోళ్ళం, జేజేలు కొట్టేటోళ్ళం, బడుగులం మేమే కదా, అవునా కాదా?
డప్పు కొట్టేది మనమే, గజ్జ కట్టేది మనమే, పాట పాడేది మనమే, పోస్టర్లు వేసేది.
కాబట్టి అంతే కదా, మనమే కదా. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీని నిందించడంలో తప్పేం లేదు కృష్ణన్న. ఎందుకంటే 30 ఏళ్ళ పోరాటం కృష్ణమాదిగది. దాంట్లో బొడిగె శోభక్క గాలన్న కూడా ఎంఆర్పిఎస్లో ఉద్యమంలో పనిచేసిన బిడ్డను, ఏబిసిడి వర్గీకరణ కోసము అసెంబ్లీకి చొరబడ్డ బిడ్డను కరపత్రాలు పట్టుకొని నేను, మేరీ అక్క చాలామంది దెబ్బలు కూడా పడ్డాం మేము. ఉస్మానియా హాస్పిటల్లో కూడా 4-5 రోజులు కడుపులు దొక్కితే అప్పుడు మేము కూడా ఉన్నోళ్ళం. అంటే మొన్న ప్రొఫెసర్ కాషిం సారు మాట్లాడిన దాంట్లో నేను విన్నా, ఏబిసిడి వర్గీకరణ ఫస్ట్ విడతలే నాకు జాబు రావడం అని మాట్లాడా.
ఏమన్నారు?
అంటే నేను అంటే గర్వంగా ఫీల్ అయినా. అంటే నేను అసెంబ్లీకి పోవడము అంటే ఒకరికి ఉపాధి కలిగింది నా జాతి బిడ్డకు అనేది గర్వంగా ఫీల్ అయినా. కాబట్టి కరెక్ట్గా మాట్లాడినాడు కృష్ణమాదిగ, ఎక్కడ కూడా తప్పేం లేదు. ఎక్కడ ఇచ్చిండ్రు, అవునా కదా? నాగర్ కర్నూలు హయ్యెస్ట్ మాదిగలు ఉన్నారు, హన్మకొండ వరంగల్ హయ్యెస్ట్ మాదిగలు ఉన్నారు, పెద్దపల్లి హయ్యెస్ట్ మాదిగలు ఉన్నారు. అసలు ఏం తక్కువని ఇవాళ పెద్దపల్లి వివేక్ కొడుకు ఇవ్వవలసి వచ్చింది అక్కడ? ఎస్సీల దాంట్లో మాదిగల దాంట్లో పేదోళ్ళు లేరా? ఎందుకు ఇవ్వకూడదు అక్కడ revanth reddy గారి?
మరి ఎందుకు వెళ్ళలేదంటారు? రీజన్ ఎంత?
అదే అంటే కాంగ్రెస్ పార్టీ ముమ్మాటికి revanth reddy గారి పాలన ముమ్మాటికి మాదిగలకు వ్యతిరేకంగా రాజకీయంగా దూరం పెడుతున్నది క్లారిటీగా అర్థమైపోయింది. మీరు మంత్రులు చూసినా, క్యాబినెట్లు చూసినా, ఎక్కడ చూసినా కానీ మాకు స్థానమే లేదు. ఎమ్మెల్యేలు కూడా మెజార్టీగా చూడండి, మీరు తప్పకుండా గమనిస్తున్నారు.
మరి గమనిస్తురా మాదిగ బిడ్డలు తెలంగాణ రాష్ట్రంలో?
ఇంకోటి 30 ఏండ్ల కళ ఏబిసిడి వర్గీకరణ అన్ని పార్టీలు ఉపయోగించుకున్నారు, కృష్ణమాదిగను వాడుకున్నారు, జాతిని వాడుకున్నారు. కానీ ఈ దేశ ప్రధానమంత్రి గారు తప్పకుండా ఏబిసిడి వర్గీకరణ చేసే బాధ్యత నాది, అంటే మాది పార్టీది, బీజేపీ పార్టీది, చిక్కులు లేకుండా బిల్ పాస్ చేయించే బాధ్యత మాది అనేది బాధ్యత తీసుకున్నారు కాబట్టే ఇవాళ కృష్ణ మాదిగ జాతి పక్షాన, మాదిగల జాతి పక్షాన బీజేపీ అభ్యర్థులకు అవుట్ రైట్గా ఇలా ప్రచారం చేస్తాడు. దాంట్లో తప్పేం లేదు. జాతి కోసం, వ్యక్తి కోసం ఆలోచన చేస్తే ఆయనే ఎన్నడో ఏదో ఒక పార్టీకి అమ్ముడు పోవాలి, అవునా కాదా?
ఓకే.
మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా నా దగ్గర కూడా ప్రచారానికి వచ్చిండు. కాబట్టి జాతి బిడ్డలు ఆలోచన చేయాలి దయచేసి. మనం ఇంకెక్కడ పోతున్నాం? రాను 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 మన ఉనికి ఎక్కడికి దిగజారిపోతుంది, ఎక్కడికి దిగజారుతారు ఇవాళ పార్టీ నాయకులు. కాబట్టి దయచేసి నేను కూడా ఒక మాదిగ బిడ్డగా, ABCD వర్గీకరణ కోసం కొట్లాడిన బిడ్డగా, అసెంబ్లీకి పోయిన బిడ్డగా, జైళ్ళు పోలీస్ స్టేషన్లు ఎన్నో దెబ్బల పడ్డోళ్ళం, భార్యాభర్తలం. కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఈ ఎంపీ ఎన్నికలలో మెజార్టీగా మాదిగలు బీజేపీ అభ్యర్థులకు ఓట్లేసి గెలిపించాలని ఒక బొడిగ శోభక్కగా, మాదిగ బిడ్డగా, ఉద్యమకారురాలుగా నేను నా జాతిని విజ్ఞప్తి చేస్తున్నా.
ఓకేనా? అయితే మీరు బీజేపీకి వేయండి, బీజేపీకి వేయండి అంటున్నారు. అసలు బీజేపీ గాడిద గుడ్డు ఇచ్చిందా అని చెప్పి మరి revanth reddy గారు గాడిద గుడ్డుని తీసుకొని మరి రాష్ట్రం అంతా తిరుగుతుండు కదా, మరి మీరేం చెప్తారు దానికి సమాధానం?
తమ్మి మైపాల్, ఒక స్థాయికి వచ్చిన తర్వాత హూందాగా మాట్లాడాలి. ఇప్పుడు తన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఏది మాట్లాడినా అది ప్రజల కోసం అనుకుంటారు, ప్రజలు కాపాడడం కోసం అనుకుంటారు, లేకుంటే ఒక ప్రతిపక్ష నాయకుడుగా ఆ గొంతెత్తాలనుకుంటారు రేవంత్ అన్నను, అవునా కదా? ఎందుకంటే తను నేను ఇద్దరం అసెంబ్లీలో ఉన్నాం 14లో, ఇద్దరం ఎమ్మెల్యేలం కదా. నేను revanth reddy అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమనుకున్నా అంటే, ఈ 10 ఏళ్ళు కేసీఆర్ భాషతోని కుటుంబ పాలనతోని
గడిచిపోయింది.
నాలాంటోలే కాదు ప్రతి ఒక్కరు కూడా ఇదేం భాష రాని విసుగు చెందిన వాళ్లకు రేవంత్ అన్నతో ఒక విముక్తి కలుగుతుందేమో ఆ భాషకు అనుకున్నా. అలాంటి భాష మాట్లాడే నాయకులు ఉండరు అనుకున్నా. కానీ రేవంత్ అన్న కేసీఆర్ అంటే తండ్రి అయితే కొడుకు లాంటి పాత్ర పోషిస్తుండా భాషలో మాత్రమే, అంటే తనకంటే ఎక్కువ మాట్లాడతాడు. హూందాగా ఉండడం నేర్చుకోవాలి, అవునా కదా? ఒక దేశ ప్రధానమంత్రి గారిని పట్టుకొని గడిది గుడ్డ
అంటే ఏంది, ఏమి ఇవ్వలేదా మరి మీ బీజేపీ? అంటే నాకు తెలియదు.
అయితే నేను అంటున్నా
అంటే దాని అర్థం ఏంటంటే ఏమి ఇవ్వలేదు గుండు సున్నా.
నేను కూడా అంటున్నా revanth reddy అన్న గారికి, మీరు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు 6 గ్యారంటీలు పక్కా అమలు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టి మీరు నెల రోజులు దాటి కనీసం ఒక్క హామీని కూడా అమలు చేయలే. మీరు ఒకటే ఒకటి చేసిండ్రు, ఒక ఫ్రీ బస్ తప్ప. మేమేమనాలే బీజేపీ వాళ్ళం?
ఏమన్నారు?
2 లక్షల రుణమాఫీ చేస్తానన్నారు కదా రైతులకు, అది గాడిది గుడ్డ అని మేము అనాలి, అంతే కదా?
ఇప్పుడు ఇది కొత్త ట్రెండ్ అయిపోయింది.
అవునా కదా? మేము కూడా 6 పట్టుకోవాలి, తను ఒక్కటి పట్టుకున్నాడు కదా, మేము 6 పట్టుకోవాలి. ఫ్రీ బస్సును కూడా ఎవరు యాక్సెప్ట్ చేస్తలేరు మహిళలు, గ్రామీణ ప్రాంతాలలో ఉన్న మహిళలు. అది ఓన్లీ సిటీలో ఉన్న మహిళలకు మాత్రం ఉపయోగపడుతుంది పాపం. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలకి ఇవాళకి ఏం అవసరం రోజు బస్సులలో తిరగడానికి?
పొలం పనికి పోయేటోళ్ళే
కూలి కైకిలు చేసుకుంటే బతికే కుటుంబాలు ఉన్నాయి, అవునా కదా?
ఇప్పుడు 6 నెలలకు ఒకసారి పోతారు.
కదా. నువ్వు 2500 ఇంట్లో ఉన్న మహిళలకి అకౌంట్లో ఇస్తానన్నావు, గాడిది గుడ్డాని మేము చూపించాలి, అవునా కదా? తులం బంగారం ఇస్తానన్నావు ప్రతి మహిళకి, ఇచ్చిండా?
ఇచ్చిండా?
ఇయ్యలేదు కాబట్టి మేము కూడా గాడిద గుడ్డు అని చూపించారు.
నేను నిజంగా రాలేదా? ఇప్పుడు పెళ్ళి 5 నెలల పెళ్ళి.
ఎక్కడొచ్చింది? చదువుకున్న పిల్లలకి స్కూటీ ఇస్తా అన్నావు, అవునా కదా? స్కూటీ ఇస్తా అన్నావు, ఇవ్వలేదు. మేము కూడా గాడిద గుడ్డ అని చూపించాలా? మేము కూడా తులం బంగారం ఆ గుడ్ల మీద తులం బంగారం ఇవ్వలేదు, అలా 2 లక్షల రుణమాఫీ చేయలేదు, ఆ చదువుకున్న బిడ్డలకి స్కూటీలు ఇవ్వలేదు, రైతులకి క్వింటాలు వడ్లకి 500 బోనస్ ఇస్తానన్నాడు.
ఇప్పుడు అది పెద్ద ట్రెండ్.
ఈ సీజన్ కదా, సీజన్ కదా, కోడ అవసరం లేదు దానికి, సీజన్ కదా.
అవును.
నువ్వు ఆదుకోవాలనుకుంటే రైతులను ఆదుకోవచ్చు కదా. ఎటు పోయింది మరి? నీ ఇవ్వలే కదా, దాని మీద కూడా గాడిద గుడ్డని మేము అనొచ్చా?
ఇయ్యలేదా? ఏమో.
అవునా కదా? అంటే మా దేశ ప్రధానమంత్రి గారు బీజేపీ పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా మ్యాక్సిమం ఉద్యమాలకెళ్ళి వచ్చిన వాళ్ళేమో హూందాగా మాట్లాడడం నేర్చుకుంటున్నాం. కాబట్టి రేవంత్ అన్న గారికి ఈ గాడిది గుడ్డ అనే పదం షూటేబుల్ కాదు, నీకు సెట్ కాదు.
మంచిది కాదంట. అది సీఎం లెవెల్లో సెట్ కాదంటారు.
ఒక ముఖ్యమంత్రి హోదాలో ప్రతిపక్ష నాయకుడు నువ్వు ఎన్నో మాట్లాడినావు కేసీఆర్ మీద, కుటుంబ పాలన మీద, కానీ ఒక ముఖ్యమంత్రి హోదాలో 4 కోట్ల తెలంగాణ ప్రజలకి ఒక తండ్రి పాత్ర పోషించాలి. కాబట్టి చాలా హుందాగా ఉంటేనే బెటర్. ఇంకోటి, రేపు పక్కా మేము ఇవి గల్లీ ఎన్నికలు కావు, నీ ఎన్నికలు అయిపోయినాయి.
నీ అయిపోయింది, నీకు అయిపోయింది అంటారు.
ఇలా మీరు అధికారంలోకి వచ్చినంటే మేము కొట్లాడితే మీరు అధికారంలోకి వచ్చిండ్రు.
మీరు ఒక్కొక్క స్పీచ్ ఇస్తే కొన్ని మిలియన్స్ ఆఫ్ పీపుల్ చూసారు.
మేము కొట్లాడిన వాళ్ళం, బీజేపీ పార్టీ మేము కొట్లాడిన వాళ్ళం, మేము
మీరు అందరు కలిసి ఆ కేసీఆర్ మీద వ్యతిరేకత ప్రజలకు
కుటుంబ పాలన గద్దె దించిన వాళ్ళం, మేము
అందరూ అర్థమయ్యేటట్టు చెప్తే
అధికారంలోకి వచ్చిర్రు. వచ్చినప్పుడు రేపు మేము ఢిల్లీ ఎన్నికలు, భారతదేశం అంతా కూడా దేశ ప్రధానమంత్రి మళ్ళీ మోడీ గారే కావాలి మూడోసారి అని కోరుకుంటారు, ముమ్మాటికి కోరుకుంటారు. రేపు మేము అవునన్నా కాదన్నా నువ్వు ఎన్ని గాడిద గుడ్లు చూపించినా మేము రేపు కేంద్రంలో మా మోడీ గారే అధికారంలోకి వస్తున్నారు, తనే పక్కా పక్కా.
గెలుస్తారంటారా పక్కా? ఆయన రాహుల్ గాంధీ పీఎం అవుతాడు అంటుండు.
అది మీరే చూస్తారు, అది ఉట్టి మాటలు మాట్లాడద్దు, ఆచరణలో మేము చెప్తున్నాం.
కాదక్క, ఇప్పుడు 6 గ్యారెంటీలు అమలు కావాలంటే రాహుల్ గాంధీ పీఎం కావాలి అంటుండు.
అయితాం మేము
ఇప్పుడు మరి ప్రజలకు 6 గ్యారెంటీలు రానియరా మీరు?
ఇస్తే కదా ఆయన అవి మనిషే పోయి గాడిది గుడ్డ అనేది డైవర్ట్ చేస్తున్నారు కదా మైపాల్. ఇప్పుడు మేము ప్రతిపక్ష నాయకులుగా మేము ఇది క్వశ్చన్ చేయకుండా ప్రజలను డైవర్ట్ చేస్తుండు, గాడిది గుడ్డు చూయించి ఆయన 6 పథకాలను దాచుకుంటుండు.
సార్ నిజానికి ఏమి ఇవ్వలేదు ఈ 10 ఏళ్ళలో? ఏమైనా ఇచ్చిందా బీజేపీ? మీరేం ఏమి ఇచ్చింది చెప్పండి.
ఎందుకు ఇవ్వలే? మేము ఇప్పుడు కరోనా కష్టకాలంలో ప్రజల్ని కాపాడిండు ఈ దేశ ప్రధానమంత్రి, వ్యాక్సిన్ ఇచ్చి తన ఒక కార్యకర్తగా పనిచేసిండు, మనోధైర్యాన్ని ఇచ్చిండు మేని కుటుంబాలకి, అవునా కదా?
వ్యాక్సిన్ ఇచ్చిందంటారా?
ఇవాళ అప్పటి నుండి ఈ రోజు వరకు రేషన్ బియ్యం ఇవ్వగలుగుతుండ్రు, అవునా కదా? రైతులకి అన్నా అనుకున్న 2000 2000 2000 6000 రూపాయలు అంతే కదా.
తెలంగాణ కూడా వచ్చినాయా? మరి నా గాడిద గుడ్డు అంటుండు.
అందుకే అంటున్నా 6000 మేము అట్లా అట్లా చెప్పుకోదలుచుకోలే. నువ్వు ఎన్ని గుడ్లు చూయించినా ఈ భారతదేశాన్ని మరోసారి ఏలేది అది బీజేపీ పార్టీ, నరేంద్ర మోడీ గారు మాత్రమే. ఇంకొకటి తమ్మి, వాళ్ళు రాహుల్ గాంధీ ఎలా అధికారంలోకి వస్తారు? మేము భారతదేశంలో 18 రాష్ట్రాల్లో మేము అధికారంలో ఉన్నాం కదా, మేం కలగనాలే, మేము కదా అధికారంలో ఉన్నాం. వాళ్ళు ఎక్కడున్నారు? కాంగ్రెస్ పార్టీ ఎక్కడ? ఈ కర్ణాటక ఉన్న ఇంకొక అన్న ఉన్నట్టున్నారు, రెండో మూడో ఉన్నట్టు, అవునా కాదా? మేమే మెజార్టీ ఉన్నాం కదా. ఇవాళ మా మోడీ గారిని ఎందుకు కోరుకుంటారు ప్రజలు? మేము అధికారంలో ఉన్న రాష్ట్రాలలో బెస్ట్ పాలన, గతంలో ఏ ప్రధానమంత్రి గారు చేయలేని పాలన భారతదేశ ప్రజలకు అందిస్తుండనే గొప్ప మనస్తోనే కదా ప్రజలు ఇవాళ హర్షిస్తారు. మీరు ఎవరు నన్ను అడగండి, ఇవి మాస్ ఎన్నికలు కావు, ఇంకో గల్లీ ఎన్నికలు కావు, ఇవి revanth reddy అన్న ఎన్నికలు కావు, రెచ్చగొడితే రెచ్చిపోయే ఎన్నికలు కావు, ఇవి రెచ్చిపోరు.
రెచ్చిపోరా?
ఈ భారతదేశాన్ని కాపాడే ఎన్నికలు కాబట్టి పక్కా revanth reddy అన్న మాటలన్నీ కూడా రేపు ప్రజలు ఆచరణలో చూస్తారు. మోడీ గారే ఈ దేశ ప్రధాని అవుతారు.
మీరేమో మోడీ మోడీ అని మీరు అంటారు. మళ్ళీ మోడీ వస్తే ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు మొత్తం తీసేస్తాడు, బీసీలారా ఆలోచించండి, ఎస్సీ ఎస్టీలారా ఆలోచించండి అని చెప్పేసి revanth reddy అంటుండు. మీరు వింటలేదా? అంటే మా రిజర్వేషన్లు మేము పోగొట్టుకోవడానికి బీజేపీ కోటేయాలనా అని చెప్తున్నాడు.
నేను ఒక మాట మాట్లాడతా మైపాల్. ఇప్పుడు నాది అంటే నా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు వస్తే పెద్దపల్లి ఎస్సీ నియోజకవర్గం. సపోజ్ నేనే ఎంపీని, రేపు బీజేపీ పార్టీ నుండి ఎంపీకి గెలిచిన, నరేంద్ర మోడీ గారే బిల్ ప్రవేశపెట్టింది అనుకో, వద్దని నేను ఓటేస్తానా?
అంటే కూర్చున్న చెట్టు నరుకోండి
నరుకుంటానా? తినే అన్నంలో మన్ను పోసుకుంటామా? ఎస్సీ ఎస్టీలో మాకు పక్క రిజర్వేషన్ అది కదా.
అన్నిట్లలో.
చట్టసభలలో మాకు మా అంబేద్కర్ గారు మా దేవుడు మాకు రిజర్వేషన్లు పెట్టిండు. మా రిజర్వేషన్లు వద్దు అని మోడీ గారికి మేము ఓటేస్తామా? ఇంకొకటి, ఆ ఎస్సీ ఎస్టీలకి బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ వద్దు తీసేస్తామని తీసేయబోతుండ్రు రేవంత్ అని revanth reddy గారు చెప్తారు కదా. 10 ఏళ్ళు మోడీ గారే పాలన చేసిండ్రు కదా, తీసేయాలనుకుంటే పెద్ద ఆదా. ఇంకొకటి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ కూడా డేర్ చేయలే, ఏ పార్టీ కూడా డేర్ చేయలే. మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రంలో ఒక బీసీ ముఖ్యమంత్రి ప్రకటించిన దమ్మున్న లీడర్, ధైర్యం గల లీడర్ అంటే ఓన్లీ నరేంద్ర మోడీ గారే. నువ్వు ప్రకటించినావా మరి? ఒక బీసీ బిడ్డను ముఖ్యమంత్రిని చేస్తానన్నాడు ఈ రాష్ట్రానికి మేము అధికారంలోకి వస్తే అన్నాడా లేదా?
అన్నాడు.
కాంగ్రెస్ పార్టీ బీసీ ముఖ్యమంత్రిని చేస్తానన్నారా? కేసీఆర్ దళితుని ముఖ్యమంత్రిని చేస్తానన్నాడు, చేసిండా? అవునా కాదా? ఒక బీసీ ముఖ్యమంత్రిని చేస్తానన్న దేశ ప్రధానమంత్రి గారు ఎలా రిజర్వేషన్లు తీసేస్తాననుకుంటారు?
మరి క్లారిటీ ఇచ్చిండ మోడీ గారు దీని మీద స్పష్టత ఏమైనా ఇచ్చిండా?
అంతే కదా, అందరు ఇచ్చారు కదా, అందరు ఇచ్చారు కదా.
ఇచ్చిండ స్పష్టత? ఏమన్నాడు?
అలాంటిది ఏమీ లేదు, అలాంటిది ఏమీ లేదు. కాంగ్రెస్ కావాలని ప్రచారం చేస్తారు. నేను ఏదన్నా ఉంటే revanth reddy అన్న గారికి కాంగ్రెస్ పార్టీకి బొడిగె శోభక్కగా ఉద్యమకారు, వీలైతే కేసీఆర్ కంటే ఎక్కువ అభివృద్ధిని చేయి. నిరుద్యోగ బిడ్డలు 30 లక్షల పైచిలుకు నిరుద్యోగ బిడ్డలు ఉన్నారు, వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేయి, నోటిఫికేషన్లు ఇవ్వు, రైతులకి 2 లక్షల రుణమాఫీ చెయ్యి.
అవును.
మహిళల్ని ఆదుకో. 4 కోట్ల తెలంగాణ ప్రజలు ఆ కుటుంబ పాలనలో నలిగిపోయిన కుటుంబాలు ఉన్నాయి.
అవును.
అంటే నువ్వు ఇవాళ మళ్ళీ బీజేపీ పార్టీని మోడీ గారిని తిట్టి అంటే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయదలుచుకోలేదా?
ఇదే నీ అంటావా?
అంతేనా? అంతేనా? ఇప్పుడు కేసీఆర్ కుటుంబం తిట్టి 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 కేంద్రం నుంచి ఏం తెచ్చుకోకుండా ఇక్కడ అభివృద్ధి జరగలే, జరగకుండా చేసిన వాళ్ళే కదా. ఇక నువ్వు కూడా అదే బాటలో బట్టి అంటే ఈ రాష్ట్రాన్ని జీరో చేస్తారా? హూందాగా ఉండి, ఒక ముఖ్యమంత్రిగా హూందాగా ఉండి రేపు అధికారంలోకి మేము వస్తున్నాం, వీలైనంత మోడీ గారు 10 రూపాయలు ఇవ్వాలనుకుంటే, సపోజ్ చెప్తున్నా ఈ రాష్ట్రానికి 10 రూపాయలు ఇవ్వాలనుకుంటే 100 రూపాయలు కొట్లాడి తీసుకురా, అప్పుడు నేను బెస్ట్ ముఖ్యమంత్రి అంటారు.
ఓకే.
అవు గా పని చేయి, నలిగిపోయిన వాళ్ళం కదా, అవునా కదా?
ఇంకా గొడవ పెట్టుకోదంటారా?
గొడవ పెట్టుకోవడం కరెక్ట్ కాదు. కొట్లాడు, ఓట్లాడుగు, ఓట్లు అడిగే సిద్ధాంతాన్ని కూడా పద్ధతిని నేర్చుకోవాలి, అవునా కదా?
అంతేనా? ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ ఉంది, ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు తీసేస్తారా అని.
ఓట్లు అడిగే అదే కదా. ఇంకొకటి తమ్మి, నేనంటున్నా రేవంత్ అన్నకి బాగా ప్రేమ ఉంటే, రిజర్వేషన్ల మీద బాగా ప్రేమ ఉంటే మా మాదిగలకే కట్టి కట్టియలే, అదంతా ఉత్తమ ముచ్చట, నీళ్ళ మీద దెబ్బ కొట్టిండు. బీసీల మీద కూడా అంత ప్రేమ ఉంటే అసలు చట్టసభలో బీసీలకు రిజర్వేషన్లు ఉన్నాయా?
లేవు.
మోడీ గారికి ఒక రిక్వెస్ట్ పెట్టు, ఏమని? ఇగో ఎస్సీ ఎస్టీలకి అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో వాళ్ళకు రిజర్వేషన్ చట్టసభలో కల్పించిండు, అవునా కదా?
అవును.
ఇగో ఒక బీసీలకు ఒక ఓసీ బిడ్డనైనా ఈ రాష్ట్రంలో వాళ్ళ జనాభా గింతుంది. ఇగో చట్టసభలో రేపు మీరు అధికారంలోకి వచ్చినాక చట్టసభల్లో బీసీలకు కూడా రిజర్వేషన్ పెట్టండి, నేను ఒక ముఖ్యమంత్రిగా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇగో గీ వాయిస్ ఇమ్మని, అవునా కదా మైపాల్?
ఓకే అక్క. అవును, అంత అడగాలి కదా, మీకు ప్రేమ ఉంటే అడగాలి కదా.
ఎట్లుంటుంది? అవునా కదా? మీకు లేదు కదా అసలు మీకు,
అసలు అంతేందుకు ఇప్పుడు బీజేపీ, అసలు బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఎంపీ టికెట్లు ఇచ్చింది బీసీలకు?
అదే కదా, అంతే కదా. నువ్వు ఎవరికి బీసీలకి ఇచ్చినవు?
నీకు నిజంగా బీసీల రిజర్వేషన్ మీద అంత ప్రేమ ఉంటే
ప్రేమ ఉంటే, ఎస్సీల మీద ప్రేమ ఉంటే, ఎస్టీల మీద ప్రేమ ఉంటే ఆచరణలో చూపించాలి,
నువ్వు ఇచ్చి చెప్తే నేను ఈ సీట్లు ఇచ్చినా ఇంకా చట్టబద్ధత వేస్తే నాకు ఈజీ అవుతుందని చెప్పొచ్చు.
ఇది ఇచ్చిన అని చెప్పుకోవడానికి, అంతే కదా.